మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
Hello viewers, welcome to our channel. మనం సరిగ్గా భోంచేయనప్పుడు, లేదంటే ఏదైనా ఫుడ్ ఎలర్జీస్ ఉన్నప్పుడు, లేదంటే ఎక్కువ స్పైసీ ఫుడ్ కానీ, లేదంటే స్వీట్స్, ఇంకా మనకు పడని ఫుడ్ తీసుకున్నప్పుడల్లా మనకు గ్యాస్ ట్రబుల్ అనేది వస్తూ ఉంటుంది. అయితే ఈ గ్యాస్ ట్రబుల్ని మనం ఇన్స్టెంట్గా ఇంట్లోనే ఈజీగా ఎలా క్యూర్ చేసుకోవచ్చో ఇప్పుడు తెలుసుకుందాం. మీ కడుపులో ఉన్న గ్యాస్ ట్రబుల్ని క్యూర్ చేసుకోవడం కోసం ఫస్ట్ రెమెడీని చూద్దాం. దానికోసం కావాల్సింది సోంపు, జీలకర్ర. ఇప్పుడు క్లీన్ బౌల్ ఒకటి తీసుకోవాలి. One to two teaspoons సోంపుని add చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో one to two teaspoons జీలకర్రని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ సోంపుని ఇంకా జీలకర్రని మనం మిక్సీలో వేసుకుని ఫైన్ పౌడర్ లాగా చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా జీలకర్రని ఇంకా సోంపుని ఇలా పౌడర్ చేసి పెట్టుకోవాలి. దీన్ని మీరు ఒక కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. గ్యాస్ ట్రబుల్ ఉన్నప్పుడు మీరు భోంచేసిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఈ పౌడర్ని తీసుకోవాలి. ఈ ప్రాసెస్ని మీరు టూ టైమ్స్ చేసినట్లయితే మీ గ్యాస్ ట్రబుల్ అనేది తొందరగా క్యూర్ అయిపోతుంది. ఇలా పౌడర్ చేసి పెట్టుకున్న దాన్ని మీరు బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ మీరు తినేసి వాటర్ తాగాలి. డిన్నర్ చేసిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ఈ పౌడర్ని తీసుకుని మీరు వాటర్ తీసుకోవాలి. ఈ ప్రాసెస్ని మీరు ఒక టూ త్రీ టైమ్స్ చేసినట్లయితే మీ గ్యాస్ ట్రబుల్ అనేది క్యూర్ అవుతుంది. సెకండ్ రెమెడీ, దీనికోసం కావాల్సింది పెరుగు, కరివేపాకు, అల్లం, ఇంకా నిమ్మకాయ. ఇప్పుడు క్లీన్ బౌల్ ఒకటి తీసుకోవాలి. నెక్స్ట్ ఇందులో పెరుగుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో త్రీ టు ఫోర్ లీవ్స్ కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో వన్ ఇంచ్ అల్లంని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని మీరు మిక్సీలో వేసుకుని బటర్ మిల్క్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా బటర్ మిల్క్ లాగా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులో ఒక వన్ టీ స్పూన్ లెమన్ జ్యూస్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ బటర్ మిల్క్ అనేది మీరు డైలీ టూ టైమ్స్ తీసుకున్నట్లయితే మీ గ్యాస్ ట్రబుల్ అనేది తొందరగా రిలీఫ్ అవుతుంది. ఇందులో మనం కరివేపాకుని యాడ్ చేయడం వల్ల అది మీ డైజెషన్ని ఇంప్రూవ్ చేసి మీకు గ్యాస్ ట్రబుల్ నుంచి రిలీఫ్ ఇవ్వడంలో హెల్ప్ చేస్తుంది. ఇందులో అల్లంని యాడ్ చేయడం వల్ల డైజెషన్ని ఇంప్రూవ్ చేయడంలో హెల్ప్ చేస్తుంది. సో ఇలా తయారు చేసుకున్న ఈ మజ్జిగని మీరు డేలో టూ టైమ్స్ తీసుకున్నట్లయితే మీరు గ్యాస్ ట్రబుల్ నుంచి రిలీఫ్ పొందగలుగుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.